ఈ హీలింగ్ ప్రాసెస్లో మనం చాలామందిని చూస్తూ ఉంటాము, ఒక ఎగ్జాటిక్ స్టేజ్కి వెళ్ళిపోతూ ఉంటారు. అంటే వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకి తెలియని స్టేజ్లో వాళ్ళు ఉండిపోతూ ఉంటారు. సో వాళ్ళను మీరు ఎలా ట్రీట్ చేస్తారు?
ఎక్సాటిక్ స్టేజ్ అంటే ఇంబ్యాలెన్స్. అంటే ఏంటి? ఇప్పుడు ఏదైనా ఎనర్జీ సెంటర్స్ ఉన్నాయి, ఎనర్జీస్ ఉన్నాయి ఎవరి దగ్గరైనా, వాళ్ళు టూ మచ్ ఎనర్జీ తీసేసుకుని they are not able to balance it. అలాంటి వాళ్ళు డెఫినెట్గా చాలామంది వచ్చారు మా దగ్గరికి. సో మేమేం చెప్తామంటే you try to heal others.
Okay.
Okay, ఆ ఎనర్జీని వాళ్ళకి ఎక్కువైపోయింది, వాళ్ళు దాన్ని ఏ రకంగా బయటకి ఎక్స్ప్రెస్ చేయాలో తెలియక వాళ్ళ ఎనర్జీ సెంటర్స్ పైకి కిందకి అవుతున్నాయి. సో అప్పుడేం చేయాలి? మీ చుట్టుపక్కల ఉన్న చిన్నపిల్లలు, ముసలి వాళ్ళు ఫస్ట్, ఓకే, వాళ్ళ కాళ్ళ నొప్పులు ఉన్నాయంటారు కదా, తీసుకెళ్ళి చేతులు వాళ్ళ మోకాళ్ళ మీద పెట్టండి, కాళ్ళు నొక్కండి.
ఓకే.
ఎందుకు చెప్పేవాళ్ళు చిన్నప్పుడు మనకి పెద్దల వాళ్ళు కాళ్ళు నొక్కాలి అని?
పెద్దలు.
Because కొంతమందికి ఎనర్జీస్ ఎప్పుడూ హెవీగా ఉంటాయి, వాళ్ళ కాళ్ళు నొక్కడము ఇలాంటివి చేయడం వల్ల ఎనర్జీ కొంచెం ఎక్స్పెండ్ అవుతుంది, స్పెండ్ అవుతుంది. అండ్ అలాగే వాటర్తో కనెక్టెడ్గా ఉండడం, వాటర్లో కాళ్ళు పెట్టి కూర్చోవడం, దానివల్ల వాటర్లోకి ఎనర్జీ రిలీజ్ అవుతుంది. అలాగే ఇంకా చెప్పాలంటే Meditation లో గ్రౌండింగ్ ఎక్కువ చేసుకోండి అని చెప్తాము. చాలామంది ఒకళ్ళు వచ్చారు, వాళ్ళు ఎలా ఉన్నారంటే వాళ్ళకి డిఫరెన్స్ కూడా తెలియట్లేదు. వాళ్ళు చెప్పేది వాళ్ళు imagination, too much of imagination or illusion, illusion అంట, ఇమాజినేషన్ కాదు, ఇల్యూషన్లో ఉండి చెప్తున్నారా లేదంటే నిజంగా చూసి చెప్తున్నారా? సో వాళ్ళకి అది తెలియని స్టేట్. అప్పుడు ఏం చేస్తామంటే మీరు గ్రౌండింగ్ చేసుకోండి, మీరు మోర్ ఆఫ్ మంత్రా చాంటింగ్ చేయండి, లౌడ్గా చేయండి. దానివల్ల ఏంటంటే ఎక్స్పెండ్ అవుతుంది ఎనర్జీ, అప్పుడు వాళ్ళు స్టేబుల్ అవుతారు, అప్పుడు వాళ్ళకి నిజంగా ఏం చూస్తున్నారు అనేది తెలుస్తుంది. ఇంకొకటి ఏంటి అంటే కొన్ని చక్రాస్ ఇంబ్యాలెన్స్డ్గా ఉంటాయి. అంటే లైక్ ఈ పైన హాఫ్ అంతా స్పిరిచువల్ వరల్డ్ అయితే, ఈ కింద హాఫ్ అంతా మెటీరియల్ వరల్డ్. మనిషికి
ఓకే.
మెటీరియల్ వరల్డ్లో ఉండరు వాళ్ళు, పైన స్పిరిచువల్ వరల్డ్లోనే ఉంటారు. ఇంట్లోనేమో వాళ్ళ హస్బెండ్ కానీ వాళ్ళ పిల్లలు కానీ పదా సినిమాకి వెళ్దామంటే వీళ్ళు రారు, నేను ధ్యానం చేసుకోవాలి అని ఇంట్లో కూర్చుంటారు.
అవును.
ఓకే, ఆ రెండింటి మధ్యలో బ్యాలెన్స్ లేదు, ఇంకా ఎక్స్ట్రీమ్గా వెళ్ళిపోతారు, బ్యాలెన్స్ ఉండదు. అప్పుడేం చేయాలి? మధ్య మార్గం, మిడిల్ పాత్. మీకు ఓన్లీ స్పిరిచువాలిటీయే కాదు, మెటీరియల్ ప్లెజర్స్ కూడా ఎక్స్పీరియన్స్ చేయడానికి ఎర్త్ మీద ఉన్నాం, లేకపోతే అక్కడెక్కడో ఉండేవాళ్ళం, భూమి మీద ఎందుకు కదా. మన చుట్టూరా ఉండే మెటీరియల్ వరల్డ్ని కూడా ప్లెజర్స్ కూడా తీసుకోవాలి కొంతవరకు, పూర్తిగా వదిలేయాల్సిన అవసరం లేదు. సో ఇటు ఫ్యామిలీని చూసుకుంటూ అటు స్పిరిచువల్ పాత్లో కూడా ఉంటూ మధ్యలో వెళ్తే అంత ఎక్స్ట్రీమ్కి వెళ్ళాల్సిన అవసరం ఉండదు. అప్పుడు కింద పైన బ్యాలెన్స్లో ఉంటుంది.